పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. ప్రముఖ విశ్లేషకులు పిట్టల రవి గారితో సార్ చెప్పండి, ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ విజయానికి, ఆమ్ ఆద్మీ పార్టీ పరాజయానికి ఏమి కారణాలు ఏంటో వివరించండి.
దేశవ్యాప్తంగా ఇప్పుడు ఢిల్లీ ఎన్నికల ఫలితాలు అనేవి ఒక పెద్ద చర్చగా మారినాయి. వాటి మీదనే విస్తృతమైన ప్రజల యొక్క అభిప్రాయాలు ఉన్నాయి. కానీ అందరూ కలిసి బీజేపీ యొక్క బలమని, ఇది ఒక గొప్పతనమని, బీజేపీ పెద్ద మోడీ గారు చేసింది అనేది ఒక పెద్ద చర్చ లేవదీశారు. కానీ వాస్తవంగా బీజేపీ గెలవటం వెనుక బీజేపీ యొక్క బలమా లేదు ప్రతిపక్షాల యొక్క అనైక్యత అనేది చూడాలి. ఇప్పుడు ఆపు కాంగ్రెస్ కొట్లాట మధ్యలోనే బీజేపీ గెలిచింది అనేది వాస్తవం. కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా ఇండియా బ్లాక్ని ఏర్పాటు చేసి బీజేపీ రాజ్యాంగాన్ని ధ్వంసం చేస్తుంది, మనువాదాన్ని తీసుకొస్తుంది, ఈ దేశంలో సామాజిక న్యాయానికి ఇది గొడ్డలు పెట్టుగా ఉందని వచ్చి ఆ రకంగా బీజేపీని ఓడించాలనేది ఇండియా బ్లాక్ యొక్క లక్ష్యం. కానీ అదే కాంగ్రెస్ పార్టీ ఢిల్లీ ఎలక్షన్లకు వస్తే లేక ఆప్కి సపోర్ట్ చేయకుండా ఇండిపెండెంట్గా అంటే సింగిల్గా పోటీ చేయటం ఫలితంగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చేయబట్టే అక్కడ బీజేపీ గెలిచిందని ఏదైతే ప్రచారం జరుగుతుందో అది వాస్తవం. కాంగ్రెస్ యొక్క టార్గెట్ ఎలా ఉంది అంటే స్పష్టంగా ఎన్నికల్లో వాళ్ళు బీజేపీని టార్గెట్ చేయకుండా ప్రచారంలో ఆప్నే టార్గెట్ చేశారు. వాళ్ళ యొక్క ఎన్నికల ఎత్తుగడలు ఎలా ఉన్నాయంటే గతంలో కాంగ్రెస్ పార్టీ షీలా దీక్షిత్ అధికారంలో ఉంది, అప్పుడు కూడా బీజేపీ బలంగానే ఉంది. కానీ కాంగ్రెస్ పార్టీ స్పేస్ని ఆప్ ఆక్రమించింది కాబట్టి ఇప్పుడు ఆప్ బలహీన పడితే ఆ ప్లేస్ని కాంగ్రెస్ ఎమర్జ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఆప్ బలహీన పడాలని ఎత్తుగడేసినట్టు మనకు స్పష్టంగా అనిపిస్తుంది. అందుకే సింగిల్గా పోటీ చేశారు. నిజమే, ఆప్ బలహీన పడింది, కానీ ఎవరు గెలిచారు అక్కడ? ఏ బీజేపీ దేశంలో రాకుండా చేయాలనుకుంటున్నామో అది అంతిమంగా కాంగ్రెస్ వల్ల బీజేపీకి లాభం జరిగింది. ఇప్పుడు కా బీజేపీ అక్కడ గెలిచింది నలభై ఎనిమిది సీట్లు, ఆప్ గెలిచింది ఇరవై రెండు సీట్లు, కాంగ్రెస్ గెలిచింది జీరో సీట్లు. కానీ కాంగ్రెస్ ఓట్లు చీలిక చేయటం వల్ల పద్నాలుగు సీట్లలో బీజేపీ గెలిచింది, ఆపు ఓడిపోయింది. ఖచ్చితమైన సీట్లు ఉన్నాయి దాంట్లో. ముఖ్యమంత్రి కేజ్రీవాల్ ఓడిపోయిన కాడ కూడా అదే, కేజ్రీవాల్ పోటీ చేసిన న్యూఢిల్లీ అసెంబ్లీ దాంట్లో అక్కడ గెలిచింది నాలుగు వేల ఎనభై తొమ్మిది ఓట్లతోటి గెలిచాడు అక్కడున్న అభ్యర్థి పర్వేష్ సాహెబ్, బీజేపీ అభ్యర్థి. కానీ అక్కడ కాంగ్రెస్కి వచ్చిన ఓట్లు మనం చూస్తే ఎంత, నాలుగు వేల ఐదు వందలు పైగా ఓట్లు వచ్చినాయి. అంటే కాంగ్రెస్ అక్కడ ఓట్లు గెలిచింది కాబట్టి అక్కడ బీజేపీ గెలిచింది. ఆ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా సంబంధించి జాంగ్పూర్ అలా పోటీ చేశాడు, అక్కడ ఆయన ఓడిపోయింది ఆరు వందల డెబ్బై ఐదు ఓట్లతో ఓడిపోయిండు, బీజేపీ గెలిచింది అక్కడ. కానీ అక్కడ కాంగ్రెస్కి వచ్చిన ఓట్లు ఎంత, ఏడు వేల మూడు వందల యాభై ఓట్లు. అక్కడ కాంగ్రెస్ ఓట్లు గెలిచిన ఫలితంగానే ఓడిపోయింది. కైలాష్ గ్రేటర్ కైలాష్లో బీజేపీకి మూడు వేల ఓట్ల పైగా గెలిచింది, కానీ అక్కడ కాంగ్రెస్కి వచ్చింది ఆరు వేల ఏడు వందల ఓట్లు. ఇట్లా మొత్తంగా చూసుకుంటే సుమారు దాదాపు పద్నాలుగు నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ ఓట్లు గెలిచడం వల్ల ఆపు ఓడిపోయి అక్కడ బీజేపీ గెలిచింది. అంతిమంగా అదే మెజారిటీ మార్కుకు దారితీసింది. అధికారంలోకి బీజేపీ రావడానికి కాంగ్రెసే ఒక కారణమైన పరిస్థితి కూడా మనకి అనిపించింది. ఆ కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గే మాటలు మనం ఒకసారి చూస్తే, ఆప్ మీద పోరాడి మేము విజయం సాధించడం, మా మా వైపు పరిపాలన రాలేదన్నాడు. అంటే పోరాడి విజయం సాధించడం అంటే ఆపును ఓడించినవు, మంచిదే. కానీ ఆపును ఓడిస్తే ఎవరు గెలిచారు అక్కడ? బీజేపీ గెలిచింది. ఇక్కడ అంతిమంగా కాంగ్రెసు ఆపును ఓడగొట్టడానికి బీజేపీని గెలిపించడానికి ఉపయోగపడ్డది. అది కాంగ్రెస్కి కూడా ఉపయోగం జరగలేదు అనేది ఈ ఎలక్షన్స్లో అనిపిస్తుంది. ఈ ఎలక్షనే కాదు, మన హర్యానా ఎలక్షన్స్లో చూసుకుంటే ఆపు కాంగ్రెసు అక్కడ కొట్టుకుంటే వాస్తవంగా అక్కడ పెద్ద ఎత్తున రైతాంగ పోరాటం జరిగింది. హర్యానాలో బీజేపీ గెలవదనుకున్నారు. కానీ ఈ రెండింటి మధ్య ఉన్న చీలిక వేరువేరు పోటీల వల్ల అక్కడ బీజేపీ గెలిచింది. ఇప్పుడు అదే జరిగింది ఇక్కడ కూడా ఢిల్లీలో. కాబట్టి ఇది బీజేపీ గొప్పతనం కాదు, ఇది కాంగ్రెసు ఆపు మధ్య ఉన్న వైరుధ్యం, ఆ రెండు విడివిడిగా పోటీ చేయటం వల్ల జరిగిన వైఫల్యం. రెండు, ఆపుకు సంబంధించిన క్రెడిబిలిటీ దెబ్బతిన్నదే మాట కూడా వాస్తవమే. ఆపు అవినీతి వ్యతిరేకంగా పుట్టిన పార్టీ, అదే బేస్లో నిలబడ్డ పార్టీ. కానీ లిక్కర్ స్కామ్ వల్ల ఆపు యొక్క ప్రతిష్ట దెబ్బతిన్నది, అవినీతి మరకంటింది, దాని మీద సిబిఐ ఎంక్వైరీ జరిగింది, కేసులు జరిగినాయి, జైల్లో పోయారు. ముఖ్యమంత్రి జైలు పోయిండు కేజ్రీవాల్, డిప్యూటీ సీఎం సిసోడియా జైలుకు పోయిండు, సత్యేంద్ర జైన్ జైలుకు పోయిండు. ఈ ముగ్గురు కూడా అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయారు. అంటే ప్రజలు ఏం తీర్పిచ్చారు? వీళ్ళు అవినీతి చేశారని ప్రజలు తీవ్రంగా నమ్మారు. అవినీతి వ్యతిరేకంగా పుట్టిన పార్టీ ఏదైతే ఉందో అది అవినీతికి పాల్పడ్డదనే మరక రావడం, అది ప్రజలు నమ్మడం వల్ల ఓడిపోయింది. బీజేపీ గెలవడానికి కారణం అక్కడ ప్రధానంగా ఢిల్లీలో మధ్యతరగతి వర్గమే ఎక్కువ, యాభై ఎనిమిది శాతం మధ్యతరగతి వర్గం ఉంటుంది, ఉద్యోగులు ఉంటారు, ఎంప్లాయీస్, ప్రైవేటు ఎంప్లాయీస్ ఉంటారు. అక్కడ జనరల్ యాభై ఎనిమిది సీట్లు ఉంటే నలభై నాలుగు సీట్లు బీజేపీ గెలిచింది. అంటే మధ్యతరగతి వర్గం అంతా ఎటు షిఫ్ట్ అయింది? అంతిమంగా ఈ అవినీతి వ్యతిరేక పార్టీ అనే పేరుతోటి అప్పుడు ఆపుకి ఓటేసిన మధ్యతరగతి వర్గం ఇప్పుడు అవినీతి చేసిందని, ఆపు అవినీతి చేసిందని నమ్మి అది బీజేపీకి ఓటేసిన ఫలితంగానే ఇక్కడ ఆపు ఓడిపోయిన పరిస్థితి ఉంది. తర్వాత శిశుమహల్ వివాదం కూడా అక్కడ ఒక పెద్ద మరకంటింది ఆప్కి. అంటే ముఖ్యమంత్రి కార్యాలయ నిర్మాణం ముప్పై ఆరు కోట్లతో నిర్మించారు, విలాసవంతంగా నిర్మించారు. దాంట్లో బంగారపు బాత్రూమ్ ఉందని, బార్ ఉందని, విలాసవంతమైన భవనం సామాన్యుడికి ఎందుకు ఆప్కని ఒక పెద్ద ప్రచారం చేయడం, కేజ్రీవాల్ కూడా విలాసవంతమైన జీవితానికి అలవాటు పడ్డాడని ప్రచారం చేయడం, అది ప్రజలు నమ్మారు కాబట్టి ఆ రకమైన తీర్పు వ్యతిరేకంగా ఆప్కి వచ్చిందనేది మనం చూడొచ్చు. ఇంకొకటి ప్రధానమైన అంశాలు చూసినప్పుడు ఆపు ఓడిపోవటానికి మధ్యతరగతి వర్గం ఉచితాలు కూడా, వాస్తవంగా బీజేపీ ఎప్పుడు ఉచితాలకు వ్యతిరేకమని రెమెడీ అని డైరెక్ట్ నరేంద్ర మోడీ గారు అన్నారు. కానీ ఇప్పుడు అక్కడ దిగి మొత్తం ఉచితాలు ప్రకటించింది బీజేపీ. ఆప్ చేస్తున్న ప్రతి సంక్షేమ పథకాన్ని మేము గెలిస్తే కొనసాగిస్తామని చెప్పింది. కాబట్టి ఉచిత పథకాలు కూడా అక్కడ ఒక కీలకమైన ప్రభావం చూపినాయి అనేది కూడా మనం చూడొచ్చు. అదే సందర్భంలో ఎల్జీని ఉపయోగించి, లెఫ్టినెంట్ గవర్నర్ ఉపయోగించి కేజ్రీవాల్ని ఎప్పుడు ఇబ్బంది పెట్టడం, పదమూడు నుంచి గెలిచిన కేజ్రీవాల్ ఏ అభివృద్ధి చేయాలన్నా ఎల్జీ అడ్డుపట్టడం, ఢిల్లీ అభివృద్ధి జరగకపోవడం, ఢిల్లీకి ముఖ్యమంత్రికి ఎల్జీకి మధ్య గొడవలు కావడం, ఇది కూడా కొంత మధ్యతరగతి వర్గంలో వ్యతిరేకత వచ్చింది ప్రజల్లో. కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్న ప్రభుత్వాన్నే రాష్ట్ర గవర్నమెంట్లో పెడితే ఎల్జీ సమస్య కూడా ఉండదని ఒక భావన వచ్చినట్టు మనకి ఒక స్పష్టంగా అనిపిస్తుంది. కానీ అంతకుముందు ఢిల్లీ ఓటర్లు తెలివిగానే తీశారు. పార్లమెంట్కి వస్తే వాళ్ళకి బీజేపీకి ఓట్లు వేశారు, అసెంబ్లీకి వస్తే వాళ్ళకి ఆప్కి వేశారు. మొన్న ఇరవై నాలుగులో జరిగిన పార్లమెంట్లో కూడా ఏడుకేడు బీజేపీ గెలిచింది. అదే సందర్భంలో పంతొమ్మిదిలో జరిగిన పార్లమెంట్లో కూడా ఏడుకేడు గెలిచింది. పద్నాలుగులో జరిగిన పార్లమెంట్లో కూడా ఏడు పార్లమెంట్కి ఏడు గెలిచింది. కానీ పద్నాలుగులో పార్లమెంట్లో ఏడుకేడు గెలిచిన పదిహేనులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో రెండు సీట్లు కూడా గెలవాలి బీజేపీ. అదే సందర్భంలో పంతొమ్మిదిలో ఏడుకేడు పార్లమెంట్లో గెలిచిన ఇరవైలో జరిగిన ఎలక్షన్స్లో ఎనిమిది సీట్లు గెలిచింది బీజేపీ. కాబట్టి పార్లమెంట్కి బీజేపీకి వేయటం, అసెంబ్లీకి ఆప్కి వేయటం అనేది ఒక తెలివిగా ప్రజలు వ్యవహరించారు. కానీ ఈసారి దాన్ని రికార్డుగా మారుస్తూ ఈ ఎల్జీ వివాదాలు, గొడవలు, అభివృద్ధికి సంబంధించిన విషయం, డబుల్ ఇంజిన్ అనే పేరుతో జరిగిన ఒక ప్రచారం వల్ల అక్కడ బీజేపీ ప్లస్ అయింది. ఎందుకంటే కాంగ్రెస్ ఎక్కువ లేదు, జీరోలో ఉంది. ఆపు చూస్తే ప్రభుత్వం పదిహేను సంవత్సరాల నుంచి పరిపాలన జరుగుతుంది, ఆ యాంటీ ఇన్కమ్ ఉంది. కాబట్టి అంతిమంగా బీజేపీ ఒకసారి మొగ్గు చూపుదాం అనే భావన అనేది అక్కడ వచ్చింది. కానీ దీంట్లో స్పష్టంగా చూస్తే బీజేపీ బాధితులు ఎవరున్నారో వాళ్ళందరూ ఆప్ వైపు నిలబడ్డారు. మనం క్లియర్గా చూస్తే ముస్లిం నియోజకవర్గాలు పదిహేను నియోజకవర్గాల్లో ముస్లిం ప్రభావం ఉంటే పన్నెండు నియోజకవర్గాలు ఆపే గెలిచింది. ఖచ్చితంగా చెప్పాలంటే నియోజకవర్గాలు డిసైడ్ ఫ్యాక్టర్గా ఉన్న ముస్లిం ఏరియాలలో ఆపు ఆపు గెలిచింది, ఒకటి బీజేపీ గెలిచింది, అది కూడా ముస్తఫా నగర్. ఆ ముస్తఫా నగర్లో ఆపు ఎంఐఎం కాంగ్రెస్ పోటీ పట్టడం వల్ల అక్కడ బీజేపీ గెలిచింది. అంటే ముస్లింలంతా ఆపు వైపే నిలబడ్డారు, ఎందుకంటే బీజేపీ భయం వల్ల. అదే సందర్భంలో దళితులు దళితుల మీద బీజేపీ చేసిన దేశవ్యాప్తంగా జరిగిన కిరాతకాల మీద, దాడుల మీద దళితులు మొత్తం కూడా సుమారు పదహారు శాతం ఉన్న దళితులు పన్నెండు రిజర్వ్డ్ సీట్లు ఉంటే ఎనిమిది సీట్లు ఆపు ఇప్పటికి ఇంత సంక్షోభంలో కూడా ఎనిమిది సీట్లను ఆపు నిలబెట్టుకుంది, నాలుగు సీట్లు బీజేపీ గెలిచింది. మొత్తం ఆపు గెలిచిన ఇరవై రెండు సీట్లలో ఎనిమిది దళితుల నుంచి గెలిస్తే, ఆరు ముస్లింల నుండి గెలిస్తే పద్నాలుగు సీట్లు, సగం సీట్లు ఈ రెండు వర్గాలే ఆపుని కాపాడినాయి. లేకపోతే ఇంకా ఆపు ఇంకా చాలా తక్కువగా ఓడిపోయేది. ఓబీసీ మిగతాది ఓబీసీ సీట్లు ఉన్నాయి. అంతిమంగా ఈ ధనిక వర్గాలు ఎవరైతే ఉన్నారో, ఓసీ వర్గం ఎవరైతే జనరల్ మధ్యతరగతి వర్గాలు ప్రభావితం చేసిన వాళ్ళంతా షిఫ్ట్ అయిపోవటం అనేది, వాళ్ళు ఎక్కువ పర్సంటేజ్ ఉండటం అనేది కూడా ఇక్కడ ఉంది. మొత్తంగా చూస్తే ఈ వైఫల్యం అంతా కాంగ్రెసు ఆపు కొంత సమన్వయంతో పోటీ చేసినట్టయితే ఖచ్చితంగా అక్కడ గెలిచే అవకాశం ఉండే. ఎందుకంటే ఓట్ల శాతం ఎంత, బీజేపీకి వచ్చిన ఓట్ల శాతం నలభై ఐదు పాయింట్ యాభై ఆరు శాతం, వాళ్ళకు వచ్చిన ఓట్లు నలభై మూడు లక్షల ఇరవై మూడు వేల నూట పది ఓట్లు వచ్చినాయి, కానీ నలభై ఎనిమిది సీట్లు వచ్చినాయి. ఆపుకు వచ్చిన ఓట్లు ఎంత, నలభై మూడు పాయింట్ యాభై ఏడు శాతం. కేవలం ఆ రెండు పార్టీల మధ్య ఓట్లలో శాతం తేడా ఎంతంటే వన్ పాయింట్ డబల్ నైన్, అంటే రెండు శాతం ఓట్లే తేడా ఉంది. ఆ పని అయిపోయిందని, ఆప్ మొత్తం ఊడ్చిపెట్టుకుపోయిందని మీడియాలు రాస్తారు. ఎక్కడ ఆ పని అయిపోలేదు, ప్రజలేమో ఆపుకు మొత్తం ధ్వంసం చేయలేదు ఆపుని. నలభై ఐదు శాతం బీజేపీకి ఓట్లు ఇస్తే నలభై మూడు శాతం ఆప్కు ఓట్లు ఇచ్చారు, రెండు శాతం మధ్య తేడా. ఓట్లను చూస్తే మనం నలభై లక్ష నలభై మూడు లక్షల ఇరవై మూడు వేల నూట పది ఓట్లు బీజేపీకి వస్తే ఆప్కి నలభై ఒక్క లక్ష ముప్పై వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఓట్లు వచ్చినాయి. రెండు లక్షల ఓట్లే తేడా, కేవలం రెండు లక్షల మంది మాత్రమే ఆపును కాదనది బీజేపీకి ఓట్లు వేశారు. కానీ అదే సందర్భంలో కాంగ్రెస్కి ఆరు లక్షల ఓట్లు వచ్చినాయి, ఎంఐఎంకి కొన్ని ఓట్లు వచ్చినాయి, ఇంకా కొన్ని లెఫ్ట్లో కొన్ని ఓట్లు వచ్చినాయి. ఇవన్నీ కలిస్తే ఈ వీటి మధ్య చీలిక ఖచ్చితంగా బీజేపీ లాభపడ తప్ప బీజేపీ ఏదో సొంత బలంతో గెలిచిందనే ప్రచారం ఏతుందో, భారీగా గెలిచిందనే ప్రచారం ఏతుందో అది తప్పు. ఢిల్లీ ఓటర్లు ప్రజలు కేజ్రీవాల్ వైపు నిలబడ్డారు. కానీ కాంగ్రెస్ ఓటు చీలిక వల్ల ఎంఐఎం కొన్ని ప్రాంతాల్లో ఓట్లు చీల్చి అది పెద్ద మెజారిటీ ఏం లేదు. బట్ ఈ రకం కాంగ్రెస్ ఓట్ల చీలిక అనేది ఇది అంతిమంగా బీజేపీకి లాభం జరిగింది, బీజేపీ గెలుపు దోహదపడ్డది. దీన్ని ఇలా చూడాలి. ఇది ప్రతిపక్షాల మధ్య అనైక్యత వల్ల జరిగిన సందర్భంగానే బీజేపీ విజయం వర్తించింది అనేది మనం చూడొచ్చు.